చెడు పనులు పాపాలై వేధిస్తాయి. ఇలా ఏకంగా ఐదు వేల ఏళ్ల పాటు వెంటాడిన పాపాన్ని పోగొట్టుకున్న ఒక మహారాజు కథ శ్రావణమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశితో ముడిపడి ఉంది. పుత్రద ఏకాదశిగా పిలిచే ఈ రోజు విశిష్టత గురించి పద్మపురాణంలో బ్రహ్మఖండంలో విపులంగా కనిపిస్తుంది. పేరు సూచించినట్లుగా పుత్రులను ప్రసాదించడమే కాదు, ఈ ఏకాదశిని పాటించడం వల్ల సంతానానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా లభిస్తాయని పురాణాలు చెబుతాయి. కథ విషయానికి వస్తే, చాలా కాలం క్రితం మాహిష్మతి రాజ్యాన్ని మహిజిత్ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ధర్మాత్ముడైన ఆయన పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉండేది. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేవారు. అయితే ఆ రాజుకి సంతానం లేదు. పిల్లలు పుట్టడం కోసం ఆయన ఎన్నో వ్రతాలు, పూజలు, దాన ధర్మాలు చేసినా ఫలితం లేకపోయింది. ఓ రోజు మహిజిత్ మహారాజు ఈ విషయమై తన పురోహితులు, రాజగురువుల సమక్షంలో వాపోయాడు. తెలిసి నేను ఎలాంటి పాపాలను చేయలేదు. ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకుంటున్నాను. ధర్మబద్ధంగా నడుచుకుంటున్నాను. అయినా నాకు సంతానం లేకపోవడానికి కారణం ఏమిటి అని ప్రశ్నిస్తూ బాధపడ్డాడు. రాజా, మీరు బాధపడకండి. ఇందుకు కారణమేమిటో, నివారణ మార్గాలేమిటో మేము మహర్షులను అడిగి తెలుసుకుని వస్తాము అంటూ ఆ పురోహితులు, రాజగురువులు అడవుల్లోని ముని ఆశ్రమాలకు బయలుదేరారు. ఎన్నో ఆశ్రమాలను, మునులను చూశాక అదృష్టవశాత్తు వారికి లోమశ మహర్షి దర్శనం కలిగింది. మరో బ్రహ్మలాగా గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్న ఆయనకు వాళ్ళు వినయంగా నమస్కరించి మహిజిత్ మహారాజు గురించి వివరించారు. వాళ్ళు చెప్పినదంతా విన్న లోమశ మహర్షి దివ్య దృష్టితో ఆ మహారాజు పూర్వజన్మలను పరికించాడు. అలా చాలాసేపు ధ్యానంలో ఉన్న లోమశ మహర్షి వాళ్లకు ఇలా వివరించాడు. ఆ వివరాల ప్రకారం మహిజిత్ మహారాజు ఐదు వేల ఏళ్ల క్రితం ఓ వ్యాపారి. ఓసారి ఆ వ్యాపారి ఏదో పని మీద వెళ్తూ ఒక అడవిలో దారి తప్పిపోయాడు. తిరిగి తిరిగి అలసిపోయిన అతడు ఆహారం కూడా తీసుకోలేక ఉపవాసం ఉండవలసి వచ్చింది. ఆ రోజు అనుకోకుండా ekadasi అయింది. విపరీతమైన దాహంతో అలమటిస్తున్న ఆ వ్యాపారికి ఓ చెరువు కనిపించింది. ఆతృతగా అక్కడికి వెళ్ళిన అతడికి అక్కడ ఒక ఆవు తన దూడతో సహా దాహం తీర్చుకుంటూ కనిపించింది.
విపరీతమైన అలసటతో ఉన్న ఆ వ్యాపారి ఆ ఆవు దూడలను నిర్దాక్షిణ్యంగా తరిమేశాడు. ఈ విషయాలు చెప్పిన లోమశ మహర్షి తెలియకపోయినా ekadasi నాడు ఉపవాసం ఉన్న పుణ్యం వల్ల ఆ వ్యాపారే ఇప్పుడు మహారాజు అయ్యాడు. అయితే ఆవు దూడల పట్ల చేసిన అపచారం వల్ల సంతానహీనుడు అయ్యాడు. ఇందువల్ల గత ఐదు వేల ఏళ్లుగా అతడికి సంతానం కలగడం లేదు అంటూ వివరించాడు. రాజపురోహితులు కోరిన మీదట ఆ పాప విమోచనానికి మార్గాన్ని కూడా లోమశ మహర్షి వివరించాడు. మీ రాజుతో సహా రాజ్యంలోని ప్రజలందరూ శ్రావణమాసం శుక్లపక్షంలో వచ్చే ekadasi నాడు ఉపవాస జాగరణలతో శ్రీహరిని పూజించండి. ఆ ఫలితాన్ని అందరూ మహారాజుకి ధారపోయండి అని సూచించాడు. ఆ మహర్షి చెప్పిన విధంగానే మహిజిత్ రాజుతో పాటు దేశ ప్రజలందరూ ఏకాదశిని పాటించారు. ఆ ఫలితంగా ఏడాది లోపే మహజిత్ మహారాజుకి పుత్ర సంతానం కలిగింది. అప్పటి నుండి ఈ ఏకాదశిని పుత్రద ఏకాదశిగా పిలుస్తున్నారు. ఈ ekadasi రోజున ఆవుకి ఆహారం అందించడం, గోపూజలు కూడా విశేష ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు.